August పదిహేను చేసినటువంటి చారిత్రాత్మకమైనటువంటి చలో చార్మినార్ శాకాహార ర్యాలీ ఆరు సంవత్సరాలు దిగ్విజయంగా చేసుకున్నాం మనందరమే కూడా. మొదటి సంవత్సరం రెండు వేల పదిహేడులో చేసినప్పుడు భయం భయంగా ఆందోళనకరంగా చేశాం ఫస్ట్ టైం. ఎందుకంటే మాంసం తినేవాడి వీధికి వెళ్ళి మాంసం తినదురా, తింటే చస్తామని ఎలుగెత్తి చాటిన సంస్థ ఏదైనా ఉంది అంటే అది పిఎస్ఎస్ఎం మాత్రమే. ఆ తర్వాత చేసాం ర్యాలీలు. కానీ మళ్ళీ రెండు వేల ఇరవై రెండు మన గురువు గారు దేహాన్ని వదిలిన తర్వాత ఈ ర్యాలీ చెయ్యాలా వద్దా, కొంతమంది మాస్టర్లు మమ్మల్ని భాగ్యనగర్ టీంని ఆందోళనలో గురి చేశారు. మీరు ఎక్కడా డబ్బులు అడగరు, మీ డబ్బులు పెట్టుకొని మీరు కార్యక్రమం చేస్తారు, అసలు సొసైటీ ఉంటుందా ఊడుద్దా తెలియదు, గురువు గారు లేరు. అలాంటి సమయంలో ఇంత పెద్ద ఏర్పాట్లు పదివేల మందికి ఏర్పాట్లు చేస్తున్నారు, రాకపోతే ఏమవుతారు, అప్పులు పాలవుతారు, ఏం చేస్తారని మమ్మల్ని సందిగ్ధంలో పడేశారు. అయినా పత్రిజీ అంటే అరవై డెబ్బై కేజీల దేహం కాదు, పత్రిజీ అంటే ఒక సంకల్పం, ఒక చైతన్యం, వస్తారు జనం వస్తారు అనే ఒకే ఒక గురువు గారి నమ్మకం మీద నమ్మకంతో ర్యాలీ పెట్టాం. పదివేల మంది రీచ్ అయ్యాం, చాలా అద్భుతంగా సాగింది. సో గత సంవత్సరం పర్మిషన్ ఇచ్చి పోలీసు వారు కొన్ని కారణాల వల్ల క్యాన్సిల్ చేయటం, మౌన ర్యాలీ చేయటం జరిగింది. ఇక నుంచి ట్రెండ్ మారుద్దాం, ఎన్నాళ్ళు చేస్తాం, ఆరు సంవత్సరాలు చేస్తాం అని చెప్పేసి ఈ సంవత్సరం నుంచి ఆగస్టు పదిహేను హైదరాబాద్ లోనే ర్యాలీ ఉంటుంది భాగ్యనగర్ పేరుతో. ఈ భాగ్యనగర్ టీం అందరూ కూడా నిస్వార్థంగా ఎవరు మా డబ్బులు మేము పెట్టుకొని ఎక్కడ రూపాయి అడగం, మా మీద మాకు నమ్మకం, మేము చేస్తున్న కార్యం మీద నమ్మకం, మా గురువు మీద మాకు నమ్మకం, అందుకనే ఆ నమ్మకంతో ర్యాలీ చేస్తున్నాం. సికింద్రాబాద్ చలో భాగ్యనగర్ పేరుతోటి ప్రతి సంవత్సరం ర్యాలీ జరుగుతుంది ఇక్కడ
చలో భాగ్యనగర్.
చలో భాగ్యనగర్.
నుంచి.